టీ-ట్వంటీ ప్రపంచకప్లో అద్భుత ప్రదర్శనతో అదరగొట్టిన ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ఐసీసీ ర్యాంకింగ్స్లో దూసుకెళ్లాడు. ఐసీసీ టీ ట్వంటీ ఆల్రౌండర్ జాబితాలో పాండ్యా అగ్రస్థానంలో నిలిచాడు. రెండు వందల ఇరవై రెండు పాయింట్లతో శ్రీలంక ఆటగాడు వానిందు హసరంగతో కలిసి పాండ్యా సంయుక్తంగా అగ్రస్థానంలో ఉన్నాడు. ఇటీవల ముగిసిన టీ ట్వంటీ ప్రపంచకప్లో బంతి, బ్యాట్తో రాణించి భారత్ విజేతగా నిలవడంతో కీలక పాత్ర పోషించిన పాండ్యా రెండు స్థానాలు మెరుగుపరుచుకొని అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడు. ఇదే విభాగంలో ప్రపంచకప్లో రాణించిన ఆస్ట్రేలియా ఆల్రౌండర్ మార్కస్ స్టాయినిస్ ఒక స్థానం మెరుగుపరుచుకొని మూడో స్థానానికి ఎగబాకాడు. ఐసీసీ టీ ట్వంటీ బౌలర్ల ర్యాంకింగ్స్లో ప్రపంచకప్లో విశేషంగా రాణించిన అక్షర్ పటేల్ ఒక స్థానం మెరుగుపరుచుకొని ఏడో స్థానంలో నిలవగా, కుల్దీప్ యాదవ్ మూడు స్థానాలు మెరుగై ఎనిమిదో స్థానంలో నిలిచాడు. పొట్టి ప్రపంచకప్లో ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచిన జస్ప్రీత్ బుమ్రా ఏకంగా పన్నెండు స్థానాలు ఎగబాకి పన్నెండవ స్థానంలో నిలిచాడు. అత్యధిక వికెట్లు తీసిన అర్ష్దీప్ సింగ్ నాలుగు స్థానాలు మెరుగై పదమూడవ స్థానం దక్కించుకున్నాడు.